నమస్తే, నేను మీ పిఎన్ఆర్. మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ తలలు తెగబడిన మొండాలు లాంటి చెట్లు ఉన్నాయి. ఇక్కడ కొట్టేశారు, అది మనందరికీ అవుపిస్తుంది. నేను గత కొద్ది రోజుల క్రితమే ఇక్కడ ఒక వీడియో తీశాను, పెట్టాను. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడ మళ్ళీ చెట్లు పాతారు, పెట్టారు. చూడండి, ఉన్న చెట్లను కొట్టేసేది ఎందుకు, ఇప్పుడు కొత్త చెట్లను ఎందుకు నాటినట్టు, వీటికి ఖర్చు ఏంటి, అసలు ఏం జరుగుతుంది మన సమాజంలో ఒక్కసారి ఆలోచించండి. ఆల్రెడీ అక్కడ రెండు వరుసల్లో చెట్లు పాతారు, వాటిని కూడా సేమ్ కరెంట్ లైన్ కింద ఉన్నాయని చెప్పేసి కొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ మూడో వరుసలో మళ్ళీ చెట్లు వేశారు. ఎందుకండి? ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది మీరే, అధికారులు మీరే, ప్రభుత్వం మీది, అందరిది. ఆ కరెంటు పోలను ఏదో కొంచెం దూరంగా వేస్తే సరిపోద్ది కదా. ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఇలా ఎందుకు కొట్టడం అవసరమా? ఎంత ఖర్చు? మళ్ళీ వీళ్ళు అఫీషియల్గా మేము ప్రకృతి వనాలు పెట్టాము, ఇది పెట్టాము, అది పెట్టాము అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తారు. ఇన్ని వందల కోట్ల మొక్కలు నాటామని చెప్పేసి. ఎక్కడండి మీరు నాటిన మొక్కలు? ఇన్ని సంవత్సరాలుగా నాటిన మొక్కలు చూపించండి ఒకసారి. ప్రతిసారి చెట్లు వేయడం, ఇలా కొట్టివేయడం తప్ప ఎక్కడ కూడా మీరు నాటింది లేదు, పోయింది లేదు. ఎక్కడో ఒక చోట ఉన్నాయి మాత్రమే. మీరు పావుల వంతు నాటితే దాంట్లో ఆటాన వంతు నరికేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇందులో రెండు వేల ఇరవై మూడులో ఐఎస్ఎఫ్ఐఆర్ ఇప్పుడు రిపోర్ట్స్ ఏంటంటే, మన భారతదేశంలో అడవి శాతం అనేది పద్నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు పెరిగిందనేది అప్పటి సెంట్రల్ మినిస్టర్ భూపేంద్ర యాదవ్ గారు రిలీజ్ చేశారనమాట అఫీషియల్గా. అయితే మన చిన్నప్పుడు ఒకసారి మనం రోడ్డు వెంట వెళ్తే ఒక వంద నూట యాభై మీటర్ల దూరం తర్వాత ఏమీ అవుపించకపోయేది, ఎన్ని చెట్లు ఉన్నాయనేది మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు మీరు ఎక్కడైతే మీ పల్లెటూరులో మీ ఇంటి దగ్గర కానీ మీ పొలం దగ్గర వెళ్ళేటప్పుడు కానీ నిలబడి చూస్తే ఎంత దూరం వరకు అవుపిస్తుంది? Simple logic. ఇప్పుడు అడవి పెరిగిందని అంటున్నారు కదా, ఎక్కడ పెరిగింది, ఏ విధంగా పెరిగింది? అడవులు ఎక్కడ పెరుగుతున్నాయండి? ఎక్కడ చూడు రోడ్లు వేశారు, వాటి వాటి అంటే హోటళ్ళు కట్టారు, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి కదా, మరి పెరిగింది ఎక్కడ? ఎందుకు అర్థం కావట్లేదు? అఫీషియల్గా ఎలా రిలీజ్ చేస్తున్నారు ఇది చెప్పండి, జనాలు ఆలోచించండి ఒకసారి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ కరెంట్ లైన్ అనేది ఇక్కడి నుండి సరిగ్గా పొలాల మధ్యలో నుంచి సబ్స్టేషన్కి వెళ్తుంది. మరి ఇప్పుడు అక్కడ రైతులు ఎలా ఒప్పుకున్నారు, ఇక్కడి రైతులు ఎందుకు ఒప్పుకోవట్లేదు? కరెంట్ లైన్ అనేది ప్రభుత్వానికి సంబంధించింది కదా. ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు అది జనాల మంచి కోసం అయినప్పుడు ఎందుకు ఒప్పుకోరు? రైతులైనా ఎవరైనా సరే ఖచ్చితంగా ఒప్పుకుంటారు కదా.
అంటే ఇప్పుడు ఇక్కడి రైతులు మాత్రం వాళ్ళ పొలాల నుంచి కరెంట్ లైన్లు వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నారా? వాళ్ళకి మాత్రం ఏమైనా సరదానా వెళ్తే బాగుంటుంది ఏం కాదులే అని? అంటే ఇక్కడ రైతులు ఎందుకు ఒప్పుకోవట్లేదు మరి? మీరు ఎందుకు అంత దూరంగా పాతలేదు పోల్స్ని? అంతే దూరంగా పాతి ఇక్కడ కూడా చేస్తే ఇక్కడ ఈ చెట్లు ఈరోజు నరకాల్సిన అవసరం ఉండేది కాదు కదా. Simple logic. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ అధికారి తప్పే ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్. ఒకవైపు ప్రభుత్వమేమో అభి అఫీషియల్గా రిలీజ్ చేస్తుంది, కరెంటు పోల్స్ కింద ఉన్న చెట్లను కొట్టకూడదు, ఎక్కడ కూడా చెట్లను కొడితే మాత్రం ఖచ్చితంగా కేసు అవుతుంది అని. కానీ ఇక్కడ మాత్రం అధికారులు వీళ్ళందరూ కూడా వర్షాకాలం వస్తుందని చెప్పేసి మన రాష్ట్రం అంతటా కూడా ప్రతి చోట కూడా ఇలాగే కొడుతున్నారు. ముందుగా రోడ్ల వెంబడి కరెంటు పోల్స్ వేసేది ఎందుకు, వాటి కిందనే మళ్ళీ చెట్లు వేసేది ఎందుకు, మొక్కల్ని పెంచేది ఎందుకు, కొంతకాలం వాటికి నీళ్లు పోసి ఇవన్నీ చేసి అన్నీ డబ్బులు వృధా కదా. అదేదో కొంచెం దూరం వేస్తే సరిపోతుంది, అందరికీ బాగుంటుంది, అడవి అడవి పెరుగుతుంది, ఇటు కరెంటు పోల్స్కి అడ్డు రాదు, ఏ గొడవ ఉండదు. ఇది అందరికీ తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తుర్రు? మనందరం పిచ్చోళ్ళం, చూస్తూ ఉండాలి. జై హింద్.